రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం కానుకగా మొదటిసారిగా ram charan ఉపాసనలు తమ కూతురు క్లింకారకు సంబంధించిన ఒక క్యూట్ వీడియోని తమ సోషల్ మీడియాలో షేర్ చేశారు. ప్రస్తుతం ఈ వీడియోలో చిన్నారి అందరినీ ఆకట్టుకుంటుంది. ఇక ఈ వీడియోలో klinkaara తన తండ్రి ram charan తాను పుట్టినప్పటి నుండి మొదటిసారిగా పెద్ద టీవీ స్క్రీన్లో చూస్తూ కేకలు వేస్తుంది. అంతేకాదు, త్రిబుల్ ఆర్ మూవీ కోసం ram charan షూటింగ్ సంబంధించిన కొన్ని క్లిప్లను క్లింకార్తో కలిసి వీక్షించారు. దీన్ని upasana వీడియో తీయడం జరిగింది. ఉన్నట్టుండి పక్కనున్న తన నాన్న టీవీలో కనిపించేసరికి ఆశ్చర్యంతో klinkaara కేకలు వేస్తుంది. ఇక ram charan అతను ఎవరు అని తన గారెల పట్టిని ఆ వీడియోలో అడగడం జరుగుతుంది. ఇక ఈ వీడియోని చూసిన మెగా అభిమానులు తెగ సంబరపడిపోతూ వైరల్ చేస్తున్నారు. Best video of the new year అంటూ కామెంట్లు పెడుతున్నారు. klinkaara తన నాన్నను మొదటిసారిగా స్క్రీన్ మీద చూస్తుంది అంటూ upasana తన సోషల్ మీడియాలో రాసుకొచ్చింది. త్రిబుల్ ఆర్ మూవీ తర్వాత ram charan నటించిన గేమ్ చేంజర్ సంక్రాంతి కానుకగా జనవరి పదిన ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక ఈ సినిమాను ప్రముఖ డైరెక్టర్ శంకర్ గారు దర్శకత్వం వహించిన సంగతి తెలిసిందే. ఇక ఇందులో కియారా అద్వానీ, అంజలి హీరోయిన్లుగా నటించారు.